Hi hello welcome back to our channel. నేను ఈరోజు అలంపూర్లో ఉండే జోగులాంబ క్షేత్రానికి వచ్చాను. ఈ గుడిని చేరుకోవడానికి కర్నూలుకి వెళ్ళే బస్సు ద్వారా కానీ లేదా ట్రైన్ ద్వారా కానీ వెళ్ళవచ్చు. హైదరాబాద్ నుంచి అయితే రెండు వందల కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ గుడి ఉంది. నేనైతే ఈ గుడికి మొదటిసారి వెళ్తున్నాను అనమాట. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఈ వీడియోలో మొత్తం నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మనం గుడికైతే చేరుకున్నాము. ఈ గుడికైతే పెద్ద చరిత్రనే ఉందన్నమాట. సో మనం ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని అప్పుడు ఈ చరిత్ర గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడైతే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం, పదండి వెళ్దాం. ఈ గుడి అయితే మనకి అలంపూర్ ఎక్స్ రోడ్ నుంచి లోపల గుడికి వెళ్ళడానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాటర్ అంతా తుంగభద్ర నది. భక్తులందరూ ఇక్కడే స్నానాలు చేస్తారనమాట. ఈ నదిలోనే స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇదంతా తుంగభద్ర నదియే. ఇదే మన జోగులాంబ దేవి టెంపుల్ అనమాట. టెంపుల్ ముందున్నాను. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఈ గుడి ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఓపెన్ ఉంటుందంటే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి రెండు గంటల వరకు అయితే బ్రేక్ టైం అనమాట. మీరు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు మీకు ఏమాత్రం టైం కుదిరినా ఏడు గంటలు అంటే రాత్రి ఏడు గంటలకి ఆరతి ఉంటుందన్నమాట. అది ఖచ్చితంగా చూసి అయితే వెళ్ళండి. ఈ గుడిలో మంగళవారం మరియు శుక్రవారం ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయి. ఒక టికెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. టెంపుల్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. అందులోనూ నేను ఫ్రైడే వెళ్ళినా కొంచెం జనాలు ఉన్నారనమాట. జోగులాంబ ఆలయంలోని ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. దేశంలోని పద్దెనిమిది శక్తి పీఠాలలో జోగులాంబ దేవిని ఐదవ శక్తి పీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవత శవాలపై తేలు, కప్ప మరియు తలపై బల్లిలతో కూర్చొని కనిపిస్తుంది. దేవత నాలుకతో బయట విస్తరించి ఉన్న నగ్న అవతారంలో కనిపిస్తుంది.
యోగాలలో సిద్ధిని ఇచ్చే ఉగ్రదేవత యొక్క అవతార్, అందుకే జోగులాంబ అని పిలుస్తారు. ఇప్పుడైతే మనం పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అన్నమాట.
నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పుండరీకాక్ష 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 పుండరీకాక్షాయ నమః. ఆజన్యాయ నమాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తవృక్షాయ గోవిందాయ నమః. విష్ణువాయ నమః. మధుసూదనాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. నమః. వాసుదేవాయ నమః. పృథివ్యాయ నమః. రుద్రాయ నమః. పురుషోత్తమాయ నమః. అథోక్షరాయ నమః. శ్రీయాయ నమః. విరాటాయ నమః. హరే నమః. కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమః. ఏతేషాం బ్రహ్మకర్మ అందరూ కూడా ముక్కు పట్టుకొని ప్రయాణం చేయండి. ఓం భూః ఓం భవః ఓం శివః ఓం మహః ఓం జనః తవః దత్తం దత్తం త్రయం భగవాయ శ్రీమహే ధీవయ ప్రచోదయాత్. ఓమ బుద్ధ్యదేవ బ్రహ్మ భోద్భవస్సు. అమ్మా నమస్కారం చేసుకోండి అమ్మా అమ్మవారికి. మమ యజమాన సమస్త ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిశా పరమేశ్వర ప్రీత్యర్థ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణునాభ్యప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతరः కల్పే వైవస్వతమంత్రే అష్టాంశే మహాయుగే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్ష భారతఖండే దక్షిణభాగే శ్రీశైలస్య పశ్చిమభాగే కృష్ణాదికుంత్రియోర్మధ్యదేశ సమస్తదేవత హరిహరో బ్రాహ్మణ గురుచరణానంద సన్నిధానోత్పుక్ష ప్రభాత షష్ఠ్యం ప్రణత శ్రీ ప్రోధ్యామ సంవత్సరే దక్షిణ భాద్రపదమాసే కృష్ణపక్ష దశమ్యాం చతుర్వాసరः వాసరస్తు వాసరः వాసరస్తు భృగువాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణే విషయాం సౌభాగ్యో శ్రీమాన్ గోత్రః భరద్వాజ గోత్రోద్భవస్య జానకీరామ శరణాదేశ్వర కుమార్యారమ్య శ్రీయానం యః యజమాన కుటుంబస్య అస్య యజమానస్య ఆత్మేశ గోత్రోద్భవస్య విశాఖ నక్షత్రే తులారాస్య జాతస్య శరీర ఆరోగ్య సిద్ధ్యర్థ యజమాన కుటుంబస్య శకునాల గోత్రోద్భవస్య శంకరెడ్డి శంకరెడ్డి నామధేయ.
పూజారి అయితే అందరినీ పేర్లు గోత్రాలు అడిగేస్తున్నారనమాట. ఇంకా కొద్దిసేపట్లో మనకి పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. నాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. మీ మనసులో ఏదైనా కోరికుంటే కోరుకోండి. అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎలాంటి కోరికలున్నా ఇక్కడ తప్పకుండా నెరవేరుతాయి అనేది భక్తుల నమ్మకం అన్నమాట. ఇంకొకటి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్తో వచ్చినా కూడా క్యూర్ అయిపోయి వెళ్ళిపోతారు అనేది ఒక నమ్మకం అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇప్పుడైతే అమ్మవారి పూజ కంప్లీట్ అయిపోయి ఆరతి అయితే ఇస్తున్నారు. ఫైనల్లీ ఇప్పుడు మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్కూల్ పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఇవన్నీ అమ్మవారికి కట్టించిన చీరలు అదే గుళ్ళో అమ్ముతున్నారు అనమాట. ఇప్పటి వరకు ఈ అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి.
చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు ఉంటుంది. చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శించుకున్నాం కదా, సో నెక్స్ట్ మనం బాలబ్రహ్మేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం పదండి. ఈ గుడి అయితే మనకి చాలా అంటే చాలా పురాతనమైనది. అన్ని రాళ్ళతోనే కట్టించిరనమాట. మనకి ఇక్కడ మొత్తం రాళ్ళతో కట్టిన గుడులు మాత్రమే ఉంటాయి. అండ్ మనమైతే ఇక్కడ ఉన్న
ఈ గుడిలో చాలా లింగాలు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది.
ఇప్పుడు మనం బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకుందాం. సుమారు పదమూడు వందల తొంభై సంవత్సరంలో బహమని సుల్తాన్ దాడిలో శ్రీ జోగులాంబ అమ్మవారి ఆలయం ధ్వంసమైనప్పుడు అమ్మవారిని మూల విగ్రహాన్ని ఇక్కడ భద్రపరచడం జరిగింది. సుమారు ఆరు వందల పదిహేను సంవత్సరాలు అనగా రెండు వేల ఐదు సంవత్సరం అమ్మవారి నూతన ఆలయం నిర్మాణం జరిగే వరకు అమ్మవారు ఇక్కడే పూజ సౌకర్యములు అందుకున్నారు. రెండు వేల పదహారు పుష్యమాస పౌర్ణమి అంటే జనవరి నాడు అమ్మవారు అమ్మవారు మూల విరాటన్ను పోలిన పంచలోహ విగ్రహమును అమ్మవారి భక్తులచే దేవస్థానం వారి సహకారంతో వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే బాలబ్రహ్మేశ్వర స్వామి ఆర్తినైతే చూడగలుగుతున్నాను అనమాట. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి.
ఫైనల్లీ ఇక్కడ కూడా మన ఆరతి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నాగకన్యల కోనేరు. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి మార్లు వెలవేసిన కాలములోనే సహజ సిద్ధముగా ఏర్పడిన తీర్థం ఇది. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్త కాలంలో సాక్షాత్తు నాగకన్యలు ఈ కోనేరులో విహరిస్తారని ఈ ప్రాంతం ప్రజల విశ్వాసం. ఈ కోనేరులో దేవత సర్పములు కనిపిస్తాయని చెప్పి భక్తుల నమ్మకం. అందులోనూ ఈ కోనేరులో అప్పటి కాలంలో నాగకన్యలు నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయంలో స్నానాలు చేస్తారని. ఇప్పుడు మనం నవబ్రహ్మ ఆలయంలో ఉన్నాము. సగం తెగిపోయిన నందిని చూసారు కదా, అప్పట్లో యుద్ధం చేస్తున్నప్పుడు ఆ నందిని సగం పగలగొట్టేసిరన్నమాట. పురాణాల ప్రకారం శివుని యొక్క తొమ్మిది పేర్లు. ఆ పేర్లు వచ్చేసి ఒకటి బాలబ్రహ్మేశ్వరం, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక బ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ. ఇవి తొమ్మిది అవతారాల్లో ఇక్కడ మనకి శివులు కొలువై ఉన్నారు. అలా ఇక్కడ జోగులాంబ దేవితో పాటు మనకి చాలా శివలింగాలు ఉన్నాయి. కోటికి ఒక్క శివలింగం తక్కువ ఉందన్నమాట. అడుగడుగున మనకు అన్ని శివలింగాలే ఉంటాయి. ఇప్పుడు మనం జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత సంగమేశ్వర దేవాలయానికి అయితే మనం ఇప్పుడు వచ్చేసినాం. ఇక్కడ కూడా మనకి శివాలయం ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనం శివుని దర్శనం చేసుకొని రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోదాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thank you.